హ్మ్.
చిన్నప్పుడు పొద్దున్న లేవగానే పొద్దున పాలు పోసి వచ్చి, అంటే సెంటర్ కాడికి పోయి పాలు పోసి రావడం, అక్కడి నుంచి బర్రెలు బాయ్ ఉన్న ఇంటికాడ నుంచి బర్రెలు బావి దగ్గర కొట్టి మళ్ళీ వచ్చి స్కూల్కి పోయి స్కూల్కి వెళ్ళి వచ్చి మళ్ళీ సాయంత్రం కాగానే ఆటలు పాటలు బంద్ చేసి బావి కాడికి పోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇట్నే జరిగేది అప్పటికి టెన్త్ వరకు.
హ్మ్. ఆ!
ఇంటర్ టెన్త్ వరకు మా ఊళ్ళోనే ఫస్ట్ నుంచి టెన్త్ వరకు.
హ్మ్. ఓకే.
అంటే అంతకంటే ముందు సెవెంతే ఉండదు, కానీ నాతోనే ఎయిత్ స్టార్ట్ అయింది, నాతోనే నైన్త్ టెన్త్, అంటే first batch eighth ninth tenth నాదే ఫస్ట్ బ్యాచ్
హ్మ్. tenth okay. ఆ! ఆ! అంటే ఊరు నుంచి స్టార్ట్ అయింది అంతా టెన్త్ వరకు.
అంత టెన్త్ వరకు ఊళ్ళోనే.
ఓకే.
ఆ తర్వాత ఇంటర్మీడియట్ జగదేవ్పూర్ పక్కన.
ఓకే. ఆ!
కాకపోతే అప్పటికి ఎస్ఎఫ్ఐ, నేను స్టూడెంట్లో ఉన్నప్పుడు లైఫ్లో ఉన్నప్పుడు ఎస్ఎఫ్ఐతో బాగా అసోసియేట్ అయి ఉండేది.
హ్మ్. అవును. అవునవును. కమ్యూనిజ భావాలు ఎక్కువ ఉండేటివి.
ఎస్, లెఫ్టిస్ట్ ఓరియంటేడ్తోనే ఉన్నా.
ఆ!
అప్పటికి కూడా రెండు ఇష్యూస్లో కొంత డిఫరెన్స్ వచ్చింది. ఇది ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత జగదేవ్పూర్లో ఇంటర్మీడియట్, అప్పటికి అక్కడ ఏఐఎస్ఎఫ్ తిరిగేది బాగానే.
ఓకే. హ్మ్. హ్మ్.
కాకపోతే నేను ఎస్ఎఫ్ఐలో తిరిగేది.
హ్మ్. ఓకే.
నేను మా ఊళ్ళో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేది, ఆంజనేయులు అని ఒకటి, సత్యనారాయణ ఒకటి ఉండేది.
ఓకే. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు కొంచెం మా బావగా మేనబావ అయ్యేది రవీందర్ రెడ్డి అని, ఆయన అందరం కలిసి తిరిగి ఆ ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఎలక్షన్స్ కూడా మా బ్యాచే లాస్ట్.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఆ టైంలో ఒకటేమో మండల్ కమిషన్ దాంట్లో ఒకటి, రెండోది రైతు కూలీల విషయాలకు వచ్చినప్పుడు రైతుల కంటే కూలీలకు వచ్చినప్పుడు అంటే ఈ రిజర్వేషన్స్ అనేది కులాల వారీగా ఉండాలనేది.
హ్మ్. హ్మ్. ఓకే. అదే.
దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పేది నేను.
హ్మ్.
ఏమంటాము అంటే, ఒక కులంలో నీకు తెలుసో తెలియకనో ఒక కులంలో పుట్టినంత మాత్రాన నువ్వు సంపన్నుడు అన్నట్టుగా లెక్కేయడం సరైనది కాదు, నీ ఆర్థిక పరిస్థితిని బట్టి అని.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, సొంతంగా మా పెద్దబాబు కొడుకు ఒక బీసీ దగ్గర జీతం ఉండేది.
హ్మ్. ఓకే.
ఆ పెద్దబాబు కొడుకు, ఆయన పెద్దబాబు ముగ్గురు కొడుకులు, పెద్దోడు జీతం ఉండేది, చిన్నోడు వచ్చి స్కూల్కి పోయేది టెన్త్ వరకు.
హ్మ్. హ్మ్. ఓ ఓకే.
ఈ స్కూల్కి పోతున్నోడికి ఏమో ఫీజులు కట్టాలి, అంటే జీతగాని తమ్ముడేమో ఫీజులు కట్టాలి.
హ్మ్. ఫీజులు కట్టాలి.
జీతం ఉంచుకున్న పటేల్ ఉన్నాడు కదా, ఆ పటేల్ పిల్లలకు స్కాలర్షిప్ వచ్చేది, వాళ్ళకి అన్నీ ఫ్రీ వచ్చేది, బుక్స్ నోట్ బుక్స్ వచ్చేది.
ఆ! ఆ! అన్నీ ఫ్రీ వచ్చేది. ఓకే. ఓకే. ఆ రిజర్వేషన్‌లో వచ్చేటియి అన్నీ.
అయితే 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 వాళ్ళకి ఎందుకు వస్తున్నాయని కాకుండా ఇలా చదువుకు దూరం అవుతున్నారు కదా, ఒక కులం ఒకటే ప్రాతిపదిక కాకూడదు అనే డిబేట్లు కొంచెం నేను internal party first of all నీ ఎకనామిక్ పొజిషన్ ఏంది, నీ ఆర్థికంగా నువ్వు చదివి నువ్వు సంపన్నుడివా, లేకపోతే భూమి ఉందా, జాగు ఉందా, లేకపోతే నీకు ఏదైనా ఉన్నది అనుకున్నప్పుడు ఉండాలి, దీనికి ఉండాలి, దీని మీద డిఫర్ అంటే దానికి చేయడానికి ఎక్కడ చేస్తారు చేయండి, మీరు ఎక్కడ చేస్తారు చేయండి అని ఆ విలేజ్ కమిటీలల్లో రెగ్యులర్గా అప్పుడు దుంపల మల్లారెడ్డి కానీ డివిజన్ సిపిఎం సెక్రటరీ ఉండేది.
హ్మ్. అవునవును. హ్మ్. ఆర్థికాన్ని ఆర్థిక ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చినప్పుడు ఇట్లా రెండు మూడు సార్లు డిబేట్లు పెట్టారు. అంటే వీళ్ళ వల్ల అంటే ఒకరిద్దరు జీతగాన్ల తమ్ పిల్లలు కులంలో పుట్టిన ఒకటే దానికి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉందా అనే దాని మీద వచ్చినప్పుడు అట్లా కాదు, మనం పార్టీ అనేది సోషల్ ఈక్వేషన్, ఇట్లా కాదు ఇది పార్టీ ఇది అని చెప్తుంటే దాన్ని మెల్లమెల్లగా నేను పార్టీతో కొద్దిగా డిటాచ్ అయినా.
ఓకే. హ్మ్. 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 డి ఓకే.
ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అప్పుడు అది ఎయిటీ నైన్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో సెకండ్ ఇయర్ ఆ తర్వాతనే అప్పుడు ఈ టైంలోనే కొంత వాళ్ళతో మనం కొంచెం మెల్లమెల్లగా డిటాచ్.
ఓకే. హ్మ్. విద్యార్థి దశలోనే మీరు సెకండ్ ఇయర్‌లోనే. హ్మ్. ఆ!
ఎందుకంటే ఇది మనకు సరైన అంటే నిజంగా రిప్రజెంట్ కాదు అనుకున్నప్పుడు మనం ఏది చేసినా ఏ రాజకీయాలు చేసినా ఏ వర్గాన్నైనా రిప్రజెంట్ చేయాలి, ఇంకో వర్గాన్ని ఒకటే కారణంతో మనం డిస్క్రి డిస్క్రిప్షన్ చేసి డిస్క్రిమినేట్ చేసి చేయలేం కదా అనే దాని మీద కొంత డిటాచ్ అయింది.
హ్మ్. సెట్ అయితలేదు. ఆ! అదే. అదే. హ్మ్. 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 ఓకే.
అప్పట్లోనే రాజీవ్ గాంధీ చనిపోవడం, Ninety one second year ninety వన్లో ఆయన చనిపోవడంతో రాజు యూత్ క్లబ్ అని పెట్టి మండలంలో తిరిగి కొంత అప్పటి నుంచి కూడా కొంత అట్నే చేసుకుంటూ పోయి ఊళ్ళల్లో స్కూల్లో కొంత ఒక రెండు గంటలు ఫ్రీ సర్వీస్ చేసేది చదువు కోసం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే అప్పటికి ఇంటర్మీడియట్ అంటే సెవెంత్ ఎయిత్ వాళ్ళకు కొంత మ్యాథ్స్ అది చెప్పుకుంటూ అటు నడిచేది.
ఓ ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్ అయిపోయినాక degree Bhuvanagiri, Degree Bhuvanagiri తర్వాత పీజీకి వచ్చేసరికి ఇక్కడ ఎంఏ తెలుగు చేసినాం.
okay. ఓకే.
దాంతో తర్వాత జర్నలిస్ట్గా పోవాల్సి వచ్చింది.
ఓకే.
డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే ఉదయంలో జాయిన్ అయినా, డిగ్రీలో ఉన్నప్పుడు రెగ్యులర్, ఇప్పుడు ఇంతకుముందు ప్రజాతంత్రంలో ఉన్నప్పుడు డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసుకుంటే ప్రజాతంత్రంలో చేసినాం.
హ్మ్. అదే. ఆ! కొద్ది రోజులు వ్యవసాయం కూడా చేసినట్టు అంటారు.
ఆ తర్వాత ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అంటే ఈ ఎంఏ అయిపోయిన తర్వాత నాకు ఇక్కడ ఈ ఉద్యోగాలు ఇవన్నీ మనకు పడేటట్లేవు అని చెప్పి రెండు వేల నైంటీ నైన్లో మ్యారేజ్ అయింది.
హ్మ్. ఆ! హ్మ్.
రెండు వేల ఒకటి టీఆర్ఎస్ పుట్టినప్పటికి ఊళ్ళోనే ఉన్నా.
ఓకే.
రెండు వేల రెండులో నేను ప్రజాశక్తిలో జాయిన్ అయినా. ఈ మూడేళ్ళు అంటే నైంటీ నైన్ నుంచి మ్యారేజ్ అయిన తర్వాత రెండు వేల రెండు జూన్ వరకు ఒక రెండు రెండున్నర ఏళ్ళు వ్యవసాయం చేసి పూర్తి ఊళ్ళోనే ఉన్నా.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
Please like, share and subscribe.